ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ కీలక ఎంపి హత్య, దేశమంతా షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు. బంగ్లాదేశ్ ఎంపీ అన్వరుల్ అజీం అనార్ హత్యకు గురైన విషయం తెలిసింది. అయితే ఈ కేసులో పలు కీలక విషయాలు వెలుగులోకి చూస్తున్నాయి. ఎంపీ అనగా హనీ ట్రాప్ లో చిక్కున్నట్టు తెలుస్తుంది. ఒక మహిళను ఎరవేసి హత్య చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సీసీటీవీ ఫుటేజ్ లో అన్వర్ అమెరికా నుంచి నివసించే మిత్రుడు అద్దెకు తీసుకున్న న్యూ టౌన్ ఫ్లాట్ కు ఇద్దరు పురుషులు ఒక మహిళతో కలిసి లోపలికి వెళ్లి ఆయన తిరిగి రాలేదు. అయితే మహిళ కావాలని బంగ్లాదేశ్ ఎంపీని ఆ ఫ్లాట్ కు తీసుకువెళ్లాలని కోరిందని, ఆయన లోపలికి వెళ్లిన వెంటనే హత్య చేసి ఉంటారని సిఐడి పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. అన్వరుల్ హనీ ట్రాప్ లో పడినట్లు కూడా స్పష్టం చేస్తుంది. అంటే అధికారులు వివరించారు. చనిపోయిన వ్యక్తి మిత్రుడికి ఆ మహిళ కూడా బాగా పరిచయస్తురాలే. అయితే ఈ కేసులో హనీ ట్రాప్ కోణంతో పాటు హత్యలో అమెరికా పౌరుడి పాత్ర కూడా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ హత్యకు అమెరికా పౌరసత్వం ఉన్న వ్యక్తి సుమారు ఐదు కోట్లు చెల్లించినట్లు ప్రాథమికంగా దర్యాప్తు తేలింది. అయితే ఈ నేపథ్యంలో గురువారం ముంబైకి చెందిన ఓ వ్యక్తి అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇతను హత్యలో కీలక పాత్ర పోషించినట్టు తెలుస్తుంది. మొదట ఎంపీని గొంతు నులిమి హత్య చేసి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక ఆ తర్వాత ఆయన శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఎముకల నుంచి మాంసాన్ని వేరు చేశారు. తర్వాత మాంసాన్ని కుళ్ళిపోకుండా ఉండడానికి శరీర భాగాలను పసుపు రాసి మరిన్నింటిని మరికొన్నింటిని ఫ్రిడ్జ్లో ఉంచారు. తర్వాత శరీర భాగాలను ట్రాలీ బ్యాగులో ఉంచి ఆ వేర్వేరు ప్రాంతాల్లో చెల్లాచెదురుగా పడేశారని పోలీసులు అయితే తెలిపారు. దర్యాప్తంగా అలా దర్యాప్తులో భాగంగా ఫ్లాట్లో రక్తపు మరకలు, శరీర భాగాల తాలూకా గుర్తులను పోలీసులు గుర్తించారు. వైద్య చికిత్స కోసం మే పన్నెండున కోల్కతా వచ్చినటువంటి ఆయన స్నేహితుడు బిస్వాస్ ఇంట్లో ఉన్నారు. ఆ తర్వాత రోజు మధ్యాహ్నం నివాసం నుండి బయటికి వెళ్ళిన ఆయన తిరిగి రాలేదు. దీంతో ఆయన కోసం గాలించగా తాజాగా హత్య ఉదంతం వెలుగులోకి వచ్చింది.